అందరికీ నమస్కారం అండి. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత rahul gandhi అమెరికాలో పర్యటిస్తున్నారు. నాలుగు రోజుల పర్యటనలో ఆయన ప్రవాస భారతీయుల్ని చాలామందిని కలుస్తూ ఉన్నారు, వాళ్ళతో సమావేశం అవుతున్నారు కూడా. ఈ పర్యటనలో భాగంగా ఆయన టెక్సాస్ రాష్ట్రంలోని డల్లాస్ నగరంలో టెక్సాస్ యూనివర్సిటీలో భారతీయ అమెరికన్ల సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో ఆయన తెలుగు భాష గురించి, తెలుగు సంస్కృతి గురించి, తెలుగు భాషకున్న తెలుగు వారికి ఉన్న చరిత్ర గురించి చాలా గొప్పగా చెప్పారు, చాలా అద్భుతంగా చెప్పారు. తెలుగుకు ఒక చరిత్ర ఉంది, తెలుగుకు ఒక సంప్రదాయం ఉంది, తెలుగుకు ఒక నాట్యం ఉందని కూడా చెప్పారు. మన కూచిపూడిని కూడా ఆయన పరోక్షంగా ఉదాహరించాడు. భారతదేశం అనేక భాషల సమ్మిళితం అని చెప్తూ తెలుగు, తమిళ భాషలు ముఖ్యం కాదని హిందీ వాళ్ళు గనక భావిస్తే ఆ తెలుగు, తమిళ భాష మాట్లాడే వాళ్ళని అవమానించినట్లే అని కూడా చెప్పారు ఆయన. భారతదేశం అనేది ఒక రాష్ట్రాల సమాఖ్య, ఇందులో అన్ని రాష్ట్రాలు సమానమే, ఒక రాష్ట్రం ఎక్కువ కాదు, ఒక రాష్ట్రం తక్కువ కాదు, అన్ని ప్రాంతాలను, అన్ని భాషలను, అన్ని సంస్కృతులను గౌరవించాలని చెప్పి rahul gandhi అన్నారు. ప్రత్యేకంగా తెలుగు గురించి ఆయన ఎక్కువసేపు మాట్లాడారు, తెలుగు వాళ్ళ గురించి మాట్లాడారు. భారత్లో నైపుణ్యం ఉన్నా కూడా గుర్తింపు ఉండదు, లక్షలాది మంది ఏకలవ్యులు ఉన్నారు ఇక్కడ, గుర్తింపు లేని ఏకలవ్యులు భారతదేశంలో. సో అందువల్లే ప్రతిభావంతులకు అవకాశాలు లేక ఇతర దేశాలకు వలసలు వెళుతున్నారు ఉపాధి కోసం, లేకపోతే మెరుగైన జీవనం కోసం అని చెప్పి ఆయన మాట్లాడారు. భారతదేశంతో పోలిస్తే చైనాలో నిరుద్యోగం తక్కువగా ఉంది. భారతదేశం, అమెరికా, యూరోపియన్ కంట్రీస్ ఇవన్నీ కూడా ఉత్పాదక రంగాన్ని నిర్లక్ష్యం చేశారు. దాంతో చైనాకి ఇచ్చేసి చైనాకి ఇచ్చేశారు ఉత్పాదక రంగాన్ని, దాంతో చైనా దూసుకుపోతా ఉందని చెప్పి ఆయన మాట్లాడారు. కలలు కనటానికి కులంతో, మతంతో, భాషతో, సంప్రదాయాలతో పని లేదు. కానీ భారత్లో ప్రస్తుత పరిస్థితి భిన్నంగా ఉంది. భారత రాజకీయాల్లో మానవత్వం కరువైపోయిందని rahul gandhi అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాజ్యాంగం మీద దాడి చేస్తున్నారని చెప్పి కూడా ఆయన విమర్శలు గుప్పించారు. అయితే రాహుల్ ప్రసంగాన్ని భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ రెండు కూడా తీవ్రంగా ఖండించినాయి. విదేశీ గడ్డ మీద భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడతారా, భారత్ని అవమానిస్తారా అని ఆర్ఎస్ఎస్ ఖండిస్తే, విమర్శిస్తే, విదేశీ గడ్డ మీద రాజకీయాలు మాట్లాడతారా, విదేశీ గడ్డ మీద ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని, భారత ప్రధానమంత్రిని విమర్శిస్తారా అని చెప్పి బీజేపీ తీవ్రంగా ధ్వజమెత్తింది. మామూలుగా అయితే వేరే దేశంలోకి వెళ్ళి ఈ దేశంలో రాజకీయాల గురించి మాట్లాడటం, ఈ దేశంలో అంతర్గత పరిస్థితుల గురించి మాట్లాడటం అనేది జరగదు, గతంలో ఎప్పుడు జరగలేదు. సో ఇది రాహుల్ గాంధీయే మొదలుపెట్టారంటే ముమ్మాటికి కాదు, దీన్ని స్టార్ట్ చేసింది నరేంద్ర మోడీ. భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గెలిచిన తర్వాత ఆయన అనేక సార్లు అమెరికా వెళ్ళారు, అలాగే యూకే, బ్రిటన్ కూడా వెళ్ళారు. అక్కడ జరిగిన సభల్లో కాంగ్రెస్ మీద విమర్శలు గుప్పించారు ఆయన. అట్లాగే ఇక్కడున్న పరిస్థితుల గురించి, వీటన్నిటి గురించి కూడా ఆయన మాట్లాడారు. భారతదేశం అంతర్గత రాజకీయాల గురించి ఒక ప్రధానమంత్రి ఇతర దేశంలో మాట్లాడటం అనేది నరేంద్ర మోడీకి ముందు ఎప్పుడూ జరగలేదు. గతంలో ఉన్న ప్రధానమంత్రులు ఎవరు కూడా విదేశీ గడ్డ మీద భారత రాజకీయాల గురించి, భారతదేశంలో ఉన్న అసమానతలు, అంతర్గత పరిస్థితుల గురించి మాట్లాడలేదు. గతంలో ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు కానీ, లేదంటే వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు కానీ ఒకటి రెండు సందర్భాల్లో మీడియా వాళ్ళు అడిగినప్పటికి కూడా వాళ్ళు అది మా అంతర్గత వ్యవహారాలు, వాటి గురించి మేము ఇక్కడ మాట్లాడమని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు rahul gandhi ఏదో అమెరికా వెళ్ళి మాట్లాడారు అని విమర్శించే అర్హత బీజేపీకి అయితే లేదు.
Like, share and subscribe to Rajaneethi Channel.